జిల్లా రామగుండం నియోజకవర్గం ప్రపంచ మాదిగ దినోత్సవం పురస్కరించుకుని ఎన్టిపిసి గోదావరిఖని మాదిగ మిత్రమండలి ఆఫీసులో మాదిగ మిత్రమండలి పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు భూష్పక సంతోష్ మహారాజ్ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా భూష్పక సంతోష్ మహారాజ్ మాట్లాడుతూ,
ప్రపంచ మాదిగల దినోత్సవం కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు గోదావరిఖని కేంద్రం మాదిగ మిత్ర మండలి కార్యాలయంలో ఈరోజు కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఏదైతే ప్రపంచంలోనే అత్యధికంగా భారతదేశంలో 22 కోట్ల పైచీలకు భారతదేశంలో మా మాదిగ సోదరులు ఉన్నారు. కావున ఈ యొక్క ప్రపంచంలో ఉన్నటువంటి మేధావులందరూ ఆలోచనలు మేము ఏదైతే ఈరోజు భారతదేశంలో మనము 20% పైగా మాదిగ సామాజిక వర్గం ఉన్నది. కావున ఈ దేశంలో మాకు జనాభా తామాషా ప్రకారము ఈ యొక్క రిజర్వేషన్ 25కు పెంచాలని చెప్పేసి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాము. ఈ యొక్క దినోత్సవం సందర్భంగా ఏదైతే ఈ యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీల దగ్గర నుంచి ఈ యొక్క రిజర్వేషన్ తీసేసి ఈవీఎస్కు ఈ యొక్క ప్రభుత్వాలు కేటాయించినాయి. అది రాజ్యాంగ విరుద్ధము. కేవలము ఈ యొక్క మీ జనరల్ కేటగిరీకి వెళ్ళి రిజర్వేషన్ తీసి ఈ యొక్క వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. ఈ యొక్క జనాభా తమాషా ప్రకారము మాకు 25% రిజర్వేషన్ పెంచాలని చెప్పేసి ఈ యొక్క మిత్రమండలి ఆధ్వర్యంలో డిమాండ్ చేయడం జరుగుతుంది. ఏదైతే మందకృష్ణ మాదిగ గారు రేపు కాబోయే రోజులలో 1000 గొంతులు 1,00,000 డప్పులు కార్యక్రమాన్ని పెట్టిళ్ళు. ఆ కార్యక్రమాన్ని కూడా మేము పెద్దపల్లి జిల్లా పక్షాన, మాదిగ మిత్ర మండలి పక్షాన సంపూర్ణ మద్దతు తెలియజేయడం జరుగుతుంది. జై భీమ్, జై తెలంగాణ.
ఈ కార్యక్రమంలో అడక్ కమిటీ సభ్యులు నెరవెట్ల నర్సయ్య, ప్రభుదాస్, మంద రాజమౌళి గంగారం, జిల్లా నాయకులు మిట్టపల్లి సతీష్ కుమార్, గొర్రె రాజు, వినయ్ కుమార్, చిరంజీవి, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.